సంస్కృత సుభాషితం అనువాద padyam 93. సేకరణ, పద్యరచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: కాలః పచతి భూతాని కాలః సంహరతే ప్రజా కాలః సుప్తేషు జాగర్తి కాలోహి దురితిక్రమః. భావం: కాలమే గతాన్ని హరించి వేస్తుంది. కాలమే జీవరాశిని సంహరిస్తుంది. సర్వ జగత్తు నిద్రలోకి వెళ్ళినా కాలం మేల్కొనే ఉంటుంది. కాలం అతిక్రమించజాలనిది, అక్షయమైనది. కాలమే హరించి వేయును గతము నెల్లా, సకల జీవుల్ని కాలమే సంహరించు, కనగ మేల్కొనేయుండును కాలమెప్పుడు, అతి మహిమగల కాలంబు అక్షయంబు. ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.